క్రైస్తవులు కూడా లోకానికి పోలినట్టుగానే లోకానికి దగ్గరగానే ప్రవర్తిస్తూ ఉంటారు. మరి క్రైస్తవ సంఘాల్లో ఒకసారి మనం గమనిస్తే ఈ థర్టీ ఫస్ట్ నైట్ అనేది చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. అసలు థర్టీ ఫస్ట్ నైట్ గ్రాండ్గా చేయడం గల కారణం ఏంటి క్రైస్తవులు అంటే, thirty next thirty first night అనే ఒక పండగ అండి. ఈ సంవత్సరం అంతా కాపాడాడు కాబట్టి, ఈ సంవత్సరం అంతా రక్షించాడు కాబట్టి, ఈ సంవత్సరం అంతమయ్యే క్షణాల్లో దేవుణ్ణి స్తుతిస్తాము. అలాగే కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఉంటాము. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి మరి దేవుణ్ణి స్తుతించి ఆరాధించి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అనే ఒక కారణం చేత మరి క్రైస్తవులు ఈ ముప్పై ఒకటో తారీఖు రాత్రిని మీట్ అవుతూ ఉంటారు. మరి గొప్ప విషయం ఏంటంటే, మరి ఈ సంవత్సరం అంతా కనబడని వ్యక్తులు మరి ముప్పయో తారీఖుని ముప్పై ఒకటో తారీఖు నైటు మరి చర్చిలో కనబడతారు. కనబడిన తర్వాత అన్యుల్లాగే కూడా వీళ్ళు కూడా ఏం చేస్తారంటే పన్నెండో పన్నెండో గంట కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. పన్నెండు గంటల కొరకు ఎదురు చూసి మరి పన్నెండో గంటకి మరి బాణసంచా పేల్చి రకరకాలుగా దేవుణ్ణి మరి స్తుతిస్తున్నాం అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద కేకలతో happy new year happy new year అరుస్తూ ఉంటారు. కానీ దేవుడు మన జీవితాలు ఏం కోరుకుంటా ఉన్నాడు? సంవత్సరం అనేది మనకి కొత్త గొప్ప వైభవం కావచ్చు, కానీ దేవుడికి ఏం కావాలని కోరుకుంటున్నాడు? దేవుడు మన జీవితాల్లో ఏం కావాలని కోరుకుంటా ఉన్నాడు? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఎలా ప్రవర్తించాం? మనం ఎన్ని పాపాలు చేసి ఉంటాం ఈ సంవత్సరంలో? ఎన్ని పాపాలు చేసామో వాటిని మర్చిపోతాం. అసలు ఎలాంటి జీవితం జీవించామో మనం మర్చిపోతాం. కేవలం ఈ సంవత్సరం అంతా దాటించి వేరే సంవత్సరంలోకి దేవుడు ఇచ్చాడు కాబట్టి, నేను చాలా నీతిమంతుడు కాబట్టి ఇంకో సంవత్సరం బ్రతకనిచ్చాడు, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను చనిపోలేదని చెప్పేసి భ్రమపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే దేవుని యొక్క ఆశ ఏంటంటే, యెహెజ్కేలు మరి పద్దెనిమిదవ అధ్యాయములో ముప్పై ఒకటో వచనం ఆయన చెప్తున్నాడు కదా, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండాలని కోరుకోడు. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండే జీవితాన్ని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అదే జీవితాన్ని మనం కనుక బ్రతికేలా ఉండుంటే ఒక సంవత్సరం నువ్వు వృధాగా ఈ భూమి మీద జీవిస్తున్నావు అని అర్థం. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి నువ్వు ఎప్పుడు మారు మనసు పొందుతావా, లేదంటే ఎప్పుడు దేవుని కొరకు అనుకూలంగా బ్రతుకుతావా అనే వాటి మీద దేవుడు దృష్టి ఉంచుతాడు తప్ప మరి సంఖ్య మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక సంఖ్య, ఇరవై ఆరు అనేది ఒక సంఖ్య. మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా ఉంటుందో తర్వాత రోజు కూడా అలాగే ఉంటుంది, దాంట్లో కొత్త ఏమి ఉండదు. సో నీ జీవితంలో ఎంతవరకు మారుతూ ఉంది? క్యాలెండర్ మారినంత మాత్రం మన జీవితాలు మారవని గుర్తుపెట్టుకోవాలి.
దేవుడు చెప్తున్నాడు కదా, నూతన బుద్ధి తెచ్చుకున్నాడు అన్నాడు. ఇశ్రాయేలీయులారా మీరెందుకు మరణం నొందుదురు? చూసారా, దేవుడు చెప్తున్నాడు చూడండి. మరి ఏదెను వనంలో ఆదాముతో మీరు మరణిస్తారు అని చెప్పినప్పుడు మరి భౌతికంగా ఆదాం మరణించలేదు, కానీ ఆధ్యాత్మికంగా తను మరణించిన స్థితిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దాదాపు చాలా మంది మంది కూడా పాపంలో మరణించిన స్థితిలోనే ఉండి ఇరవై ఆరులో ఏదో జీవం గల వారిలాగా ఇరవై ఆరుని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి గమనించండి, ఒకవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నువ్వు దేవుని కొరకు బ్రతకలేకపోయి ఉండొచ్చు. కారణం ఏదైనా అయి ఉండవచ్చు, అజ్ఞానం అయి ఉండొచ్చు, లేదంటే పరిస్థితులు అవ్వచ్చు, ఏదైనా కారణం అయి ఉండొచ్చు. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి ముగిసింది కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టావు కాబట్టి కేవలం వాగ్దానం కార్డు తీసుకొని, ప్రామిస్ కార్డు తీసుకొని దానితో మన జీవితాలు మారిపోతాయి అనేటువంటి ఒక భ్రమను విడిచిపెట్టాలి. ఈ ప్రామిస్ కార్డు అనేది ఎవరు తీసుకున్నా వస్తది, ఎవరు తీసుకున్నా వస్తది. అయినంత మాత్రాన ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలని ఆశ మనకు ఉండొచ్చు, కానీ మరి ఆ వాగ్దానానికి తగిన జీవితాన్ని మనం జీవించలేనప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చలేరు. సో ఈ విషయాన్ని గమనించండి. ప్రియమైన దేవుని సంగమా, మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎలాంటి జీవితాన్ని జీవించాం, అది ప్రభువుకు అనుకూలంగా జీవించామా లేదంటే వ్యతిరేకంగా జీవించామా అనే విషయాన్ని పశ్చాత్తాపంతో, ప్రభువా మరి గత సంవత్సరంలో నీ కొరకు నేను సరిగ్గా బ్రతకలేకపోయాను, మరి ఈ సంవత్సరం అయినా నీకు అనుకూలంగా నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. అట్టి జీవితం మనం అందరం కోరుకోవాలి. దేవుడు మనందరికీ మరొక సంవత్సరం అనుగ్రహించారు కాబట్టి కృతజ్ఞతతో, చిన్నప్పుడు తెలియని పరిస్థితుల్లో ఎన్నో చేసాం, కొంచెం పెద్ద అయిన తర్వాత చాలా విషయాలు నేర్చుకున్నాం. మరి సంవత్సరాలు మారుతున్నప్పటికీ చాలా విషయాలు మన హృదయంలో మరి చెడ్డ విషయాలు అవ్వచ్చు, మంచి విషయాలు అవ్వచ్చు, అవన్నీ కూడా మన హృదయంలో భద్రపరచబడతాయి. కాబట్టి చెడ్డ విషయాల్ని మన హృదయం నుంచి తొలగించుకొని మంచి విషయాల్ని మన హృదయంలోకి ఆహ్వానించాలి తప్ప కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించి ఒకటో తారీఖున ఆహ్వానించేస్తే మన జీవితాలు మారిపోయిన విషయాన్ని గమనించాలి. దయచేసి మీ అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని యొక్క సేవలోను, దేవుని యొక్క రాజ్యం కొరకు, దేవుని యొక్క నీతిలో కూడా జీవించాలని ఆశపడుతూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేస్తారని ప్రభుపేట మనవి చేస్తూ.